అందరికీ నమస్కారం. ఈ 6 రాశుల వారు ఎల్లప్పుడూ పగ తీర్చుకోవడంలో ముందుంటారు. ప్రతి ఒక్కరి జీవితంలో కోపం, పగ అనేవి మనల్ని ఊహించని పనులు చేసేలా మారుస్తాయి. ముఖ్యంగా తమకు అన్యాయం జరిగినప్పుడు క్షమించడం, మరచిపోవడం అనే లక్షణాలు అందరికీ ఉండవు. జ్యోతిష్యం ప్రకారం ఈ రాశుల వారు ఎల్లప్పుడూ పగ ప్రతీకారాలను తీర్చుకుంటారట. ఆ రాశులేవో ఇప్పుడు తెలుసుకుందాం. మనలో చాలా మందికి కొన్ని సందర్భాల్లో సహజంగా కోపం వస్తుంది. ఏదైనా తప్పు జరిగితే సహనం కోల్పోతూ ఉంటాం. అయితే ఏదైనా తప్పు జరిగినప్పుడు దాన్ని సరిదిద్దుకోవాలని కొంతమంది ప్రయత్నిస్తారు. మరికొందరు మాత్రం తమకు జరిగిన నష్టాన్ని పూడ్చుకోవాలని భావిస్తారు. అందుకోసం ప్రతీకారం తీర్చుకునేందుకు ప్రయత్నిస్తారు. ఇలా చేయడం వల్ల తమ బాధ కొంతైనా తగ్గుతుందని భావిస్తారు. తమను బాధ పెట్టిన వారిపై పగతో రగిలిపోతూ ప్రతీకారం తీర్చుకోవడమే ముఖ్య లక్ష్యంగా తమ శక్తి సామర్థ్యాలను ఉపయోగిస్తారు. ఇదిలా ఉండగా జ్యోతిష్యం ప్రకారం పగ ప్రతీకారం తీర్చుకునే రాశులు వీరే. వృషభ రాశి. ఈ రాశి వారికి చిన్నప్పటి నుంచే మొండి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. అందుకే వీరికి ఏదైనా విషయంలో ఎవరి నుంచైనా అన్యాయం జరిగిందని తెలిస్తే వారిపై ప్రతీకారం తీర్చుకునేందుకు అన్ని విధాలా ప్రయత్నిస్తారు. అంతేకాదు, వీరు చాలా విషయాల్లో ముక్కుసూటిగా మాట్లాడతారు. ఏ సమస్యనైనా ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరు ఏమి చేస్తారనే విషయాలపై వీరికి చాలా స్పష్టత ఉంటుంది. కర్కాటక రాశి. ఈ రాశి వారు చాలా విషయాల్లో జాగ్రత్తగా ఉంటారు. వీరు సాధారణంగా ఎవరిపైనా ప్రతీకారం తీర్చుకోవాలని అనుకోరు. అయితే వీరు ప్రేమించిన వారికి ఏదైనా అన్యాయం జరిగిందని భావిస్తే పరిస్థితులు దారుణంగా మారినప్పుడు మాత్రం ప్రతీకార చర్యలకు దిగుతారు. అలాంటి పరిస్థితులకు కారణమైన వ్యక్తులను బాగా బాధ పెడతారు. వీరు ప్రతీకారం తీర్చుకునే విధానం చాలా విధ్వంసకరంగా, బాగా నష్టపరిచేలా ఉంటాయి. అందుకే ఈ రాశి వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. సింహరాశి. ఈ రాశి వారు తమకు ఏదైనా విషయంలో ఎవరి నుంచైనా అన్యాయం జరిగినప్పుడు ఖచ్చితమైన ప్రతీకారాన్ని తీర్చుకునేందుకు పక్కాగా ప్లాన్ చేస్తారు. వీరు ఒక్కసారి ప్రతీకారం తీర్చుకోవాలని నిర్ణయించుకుంటే వీరి మనసు మార్చుకోవడం కష్టం. వీరు ఏదైనా వస్తువును ఇష్టపడితే దాన్ని పొందే వరకు నిద్రపోరు. అలాగే తమకు ఇష్టమైన వ్యక్తులను దక్కించుకునేందుకు అన్ని రకాల ప్రయత్నాలు చేస్తారు. కన్యా రాశి. ఈ రాశి వారికి రెండు వ్యక్తిత్వాలు ఉంటాయి. మంచికి మంచి, చెడుకు చెడు అనే విధంగా ఉంటుంది వారి మనస్తత్వం. ఎదుటివారి కదలికలను అంచనా వేయడంలో కన్యా రాశి వారు సిద్ధహస్తులు. దుష్ట వ్యూహాలను రూపొందించడానికి ప్రత్యర్థికి సంబంధించిన విషయాలను ఎంతో తెలివితో ఉపయోగించుకుంటారు.
తులారాశి. ఈ రాశి వారు అన్యాయాన్ని అస్సలు సహించలేరు. వీరిని ప్రభావితం చేసే వారిని, ఇబ్బంది పెట్టే వారిపై బాగా ప్రతీకారం తీర్చుకుంటారు. తమ శత్రువుల పరిస్థితి బాగా దిగజారేలా చేయడంలో సక్సెస్ సాధిస్తారు. వీరు అన్ని విషయాల్లో బ్యాలెన్స్గా ఉంటారు. వృశ్చిక రాశి. ఈ రాశి వారు చాలా సున్నిత మనస్తత్వం కలవారు. వీరు ఏదైనా విషయంలో గాయపడినప్పుడు కోపాన్ని కంట్రోల్ చేసుకోలేరు. అందుకు కారణమైన వ్యక్తిపై ప్రతీకారం తీర్చుకునేందుకు శతవిధాలా ప్రయత్నిస్తారు. చిన్న సమస్య అయినా పెద్ద సమస్య అయినా ప్రతీకారం తీర్చుకునేంత వరకు వదలరు. వీరు ఎవ్వరిని అంత సులభంగా క్షమించరు. ఒక్కసారి వీరు ఏదైనా నిర్ణయం తీసుకుంటే అస్సలు తిరిగి వెనక్కి చూసుకోలేరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.